కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథ పోలి స్వర్గం. పోలి స్వర్గం అచ్చంగా తెలుగువారి కథ. కార్తీక మాసంలోని దీపం ప్రాధాన్యతనే కాదు, ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరాన్ని సూచించే కథ అన్నమాట. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచి పూజలన్నా వ్రతాలన్నా భగవంతుడన్నా చాలా ఆసక్తి. కానీ ఆమె ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు మరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాల్ని పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆమె అహంకారం కూడా. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్ళందరినీ తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్ళతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వస్తూ ఉండేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారు అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు అసలు సాగనే లేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దానితో ఒత్తిని చేసేది పోలి. కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికి కంటపడకుండా ఉండేందుకు దాని మీద బుట్టని బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరారు. వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాలని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం కిందకి దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకొని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళని పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకుండా పోయింది. విమానంలోని దేవతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేందుకు నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారి కిందకి దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దొప్పలలో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఈ నగర జీవితంలో మనకు దగ్గరలో చెరువులు, నదులు అందుబాటులో ఉండే అవకాశం లేదు కాబట్టి టబ్బులలో ఈ దీపాలను వదిలే ఆచారము రూపాంతరం చెందింది. ఇలా వదిలిన అరటి దీపాలను చూసుకుంటూ పోలిని తలుచుకుంటారు ముత్తైదువులు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కూడా ఈ రోజు 30 ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెబుతారు. ఈ రోజు బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయం పాకాన్ని కానీ దానం చేయాలి. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. అందుకని చాలామంది ఈ పోలి దీపాలను అమావాస్య రోజు కాకుండా మొన్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటూ ఉంటారు. ఇది పోలి స్వర్గం వివరణ. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం తనంతట అదే కనిపిస్తుందని చెప్పటంలో ఈ కథలోని ఆంతర్యం తొంగి చూస్తోంది. భగవంతుని కొలుచుకోవటానికి కావాల్సింది శ్రద్ధే కానీ ఆడంబరం కాదని కూడా చెప్తోంది. అన్నిటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరగావని హెచ్చరిస్తూ కూడా ఉంటుంది. అత్తాకోడల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తోంది కూడా. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట పోలి స్వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది, పూజ జరుగుతూనే ఉంటుంది. ఇది పోలి స్వర్గం కథ. ఇంకోసారి ఇంకో విషయం విందాం. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలతో నమస్తే.